nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో భాగమైన వెట్టి చాకిరి నిర్మూలన కమిటీ జిల్లా కలెక్టర్ చైర్మన్గా వ్యవహరించే నెల్లూరు జిల్లా కమిటీ మెంబర్గా దాసరి పోలయ్యను జిల్లా కలెక్టర్ నియమించారు. ఈ సందర్భంగా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య ఆధ్వర్యంలో దాసరి పోలయ్యను అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో వెట్టి చాకిరి చేస్తున్న చిన్నారులను గుర్తించి విద్య అందించేందుకు కృషి చేస్తామని పోలయ్య మాట్లాడుతూ నన్ను ఈ పదవికి ఎంపిక చేసినందుకు జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు, అలాగే జనసేన పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పులి చెంచయ్య, కొమరగిరి దయాకర్, లోక్ సాయి, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దాసరి పోలయ్య.
మళ్ళా చేస్తాను చేస్తాను మళ్ళీ ఐదు నిమిషాలు.
నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లాకి చైర్మన్గా పనిచేస్తూ మా కమిటీ అధ్యక్షులైన పులి చెంచయ్య సమక్షంలో నేను ఎన్టీపీలో చేరడం అయింది. మరియు మా కమిటీలు దయాకర్ కానీ, లోక్సాయి కానీ, చేవూరు పద్మ కానీ మేమంతా ఎంతో కష్టపడి ఈ నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్లో అన్ని గిరిజనుల కాలనీలో మేము ఎంతో సహాయం చేస్తున్నాము. మరియు మా వాళ్ళకి తెలియకుండా కూడా గిరిజనులకి ఏమైనా ఆపద వచ్చినా కూడా సరే నేను దగ్గరుండి వాళ్ళకి ఎంతో హెల్ప్ చేశాను. వాళ్ళ పిల్లకాయల పట్ల స్కూల్ విషయం కానీ, ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళకి దహకరణకి డబ్బులు లేకపోయినా సరే నా సొంత డబ్బులు ఇచ్చి, మరియు అల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పదిహేను మంది దాకా గర్భవతులు ఉంటే మా గిరిజనులు ఆధార్ కార్డు లేవు లేవు వాళ్ళకి కనీసం వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేస్తానికి ఎవరు ముందు రాలా. నేను పదిహేను మందికి నా సొంత నిధులతో nellore వచ్చి ఐటీడీఏ వాళ్ళని కొంచెం సహాయం అడిగి వాళ్ళ ద్వారా కూడా కొంచెం నేను రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా మేము బ్లడ్ డొనేషన్లో మేము అంత మేము హెల్ప్ చేయలేము అన్నప్పుడు నా సొంత నిధులతో చేశాను.
ఇల్లు కలిపి.
మరి మా మండలం అల్లూరు చుట్టుపక్కల గ్రామాల్లో ఒక ఇరవై రెండు ఇరవై నాలుగులో నాలుగు పూరీలు కాలిపోయాయి. వాళ్ళు నైట్ నైటే పాపం చనిపోయే ప్రమాదం పన్నెండు గంటల కూడా ప్రాంతాలు జరిగినప్పుడు నేను దగ్గరుండి ఐటీడీఏలు చెప్పి వాళ్ళు కూడా నా సొంత డబ్బులు కట్టు బట్టలు కూడా లేకపోయినా కూడా నేను డబ్బులు ఇచ్చి వాళ్ళు ఆదుకున్నాను. అదే మాదిరిగా ఒక అతనికి ట్రాక్టర్ కింద కాలు విరిగిపోయినప్పుడు మా కమిటీని తీసుకెళ్ళి అతనికి వాళ్ళ ఓనర్ దగ్గర కాలు బాగా నడిచేదాకా మేమే ఆయనకి ఆర్థిక సహాయం మా పోలీస్ కమిటీ ద్వారా పోయి వాళ్ళ పెద్దలతో మాట్లాడి ఏర్పాటు చేశాము. దీనికని ఈరోజు నాకు nellore జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మెంబర్గా నాకు ఇవ్వటము చాలా గర్వకారణము. దీనికి మా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన నా పేరు పులి చెంచయ్య, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు గౌరవ ప్రభుత్వం వారు, కలెక్టర్ గారు nellore జిల్లా S C S T monitoring and vigilance committee bonded labour committee సభ్యులలో nellore జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ సంబంధించిన జిల్లా చైర్మన్ శ్రీ దాసరి పోలయ్య గారికి కమిటీ సభ్యులుగా ఆ కమిటీలో వారు కూడా మెంబర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ విషయానికి మేమే కాదు, మా జిల్లాయే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా nellore జిల్లా కమిటీ ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇది ఏదో ఆషామాషిగా ఏదో వేరే రకంగా వచ్చినటువంటి సత్కారం కానీ లేదంటే ఇది కాదు, ఇది ఇది ఆషామాషిగా రాలేదు. శ్రీ దాసరి పోలయ్య గారు ఎన్టీఎఫ్లో చేరకముందే ఆంధ్ర యానాది రాష్ట్ర అంటూ ఆంధ్ర యానాది రాష్ట్ర సేవా సంఘం అంటూ ఆయన సొంతంగా నెలకొల్పి తన పరిధిలో అల్లూరులో ఆఫీస్ కూడా తీసుకొని ఎక్కడ గిరిజనులకు అన్యాయం జరిగినా, ఎక్కడ గిరిజనులకు ఆపద జరిగినా ఆయన సేవలు చేస్తుండేవాడు. అయితే దీన్ని మేము నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్గా గుర్తించి మీరు కేవలం అల్లూరికే పరిమితం అవుతున్నారు, మీ సేవలు మీ అల్లూరికే కాదు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండాలని చెప్పని మేము అభ్యర్థించిన వెంటనే ఆయన నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్లోకి రావడం, వారిని గౌరవంగా మేము జిల్లా చైర్మన్గా సత్కరించడం, ఆ ఈ నాలుగు సంవత్సరాల నుంచి దాసరి పోలయ్య గారితో మా ప్రయాణం జరిగింది జిల్లా అధ్యక్షుడిగా. అలాగే మా దాసే మన ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకరు లోక్సాయితోటి మా ప్రయాణంలో ఆయనతో మేము ఎన్నో రకాలైనటువంటి అనుభవాలను పొందున్నాం. ఎక్కడ గిరిజనుడికి అన్యాయం జరిగినా, ఎక్కడ గిరిజనుడు ఆపదలో ఉన్నా, అర్ధరాత్రైనా అపరాత్రైనా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి తన చేతిలో ఉన్నటువంటి ఎంతుంటే అంత డబ్బులు తీసి ఆ కుటుంబానికి ఆదుకున్నటువంటి సందర్భాలు కోకొల్లలు. కనీసం చనిపోయి గిరిజనుడు చనిపోయి ఎత్తుబడికి డబ్బులు లేకపోతే ఆ డబ్బులకి ఆ ఎత్తుబడికి కూడా సొంత ఖర్చులతో ఆయన వాళ్ళ ఎత్తుబడి చేసేటువంటి దానగుణం కలిగినటువంటి వాడు. అలాగే మేమందరం విజయవాడ వరద బాధితులకైతేనైతేనేమి, అలాగే కరోనా టైంలోనైతేనేమి, ఎక్కడ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మేమందరం కూడా సమిష్టిగా కలుసుకొని గిరిజనులకి పేదలకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ఇది గత ఐదారేళ్ల నుంచి ఎన్టీఎఫ్లో జరుగుతూ ఉంది. అంతకుముందు దాసరి పోలయ్య గారి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది గమనించినటువంటి ప్రభుత్వం, దీన్ని పరిశీలించినటువంటి ప్రభుత్వం సరైనటువంటి ఆయనకి సత్కారం ఈరోజు ఇవ్వడం జరిగింది S C S T monitoring and vigilance కమిటీలో బాండెడ్ లేబర్గా. మరొక మరొక సంతోషమైన విషయం ఏంటంటే ఆయనకి బాండెడ్ లేబర్ కమిటీ సభ్యుడిగా ఇచ్చారు. మీకు అందరికీ తెలుసు, గిరిజనులు అంటే నిరక్షరాస్యులని, అక్షరాస్యత లేని వాళ్ళని, అమాయకులని, ఎదురు తిరగలేని వాళ్ళని మీకు తెలుసు. వీళ్ళు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య వెట్టి చాకరీ. అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక ఒక పెద్ద దొర దగ్గర, పెద్ద ఆసామి దగ్గర ఎంతో కొంత డబ్బులు తీసుకునే అవసరాని కోసం తప్పని పరిస్థితుల్లో ఏ కార్యక్రమం చేయాలన్నా వాడు అప్పు చేయాలి. మావాడు ఆ అవసరానికి అప్పు తీసుకున్న వాడు ఎంత తీసుకున్నాడో తెలీదు, వాడు ఎంత కడుతున్నాడో తెలీదు, ఎంతకు పనిచేస్తున్నాడో తెలీదు. అలా ఈ జిల్లాలోనే చాలా బాండెడ్ లేబర్ మరణాలు చాలా జరిగి ఉన్నాయి. స్వయానా మేము నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అయినటువంటి ఈ బాండెడ్ లేబరు గిరిజనుల మీద జరుగుతున్నటువంటి ఈ దాడుల్ని చాలా ఖండించాం. అయితే ఇటువంటి సమస్య మీద ఇటు ఇటువంటి సమస్య మీద స్పందించమని గౌరవ కలెక్టర్ గారు ప్రభుత్వం ఆయనకి ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ విజిలెన్స్ కమిటీలో బాండెడ్ లేబర్ కమిటీ సభ్యుడిగా ఇవ్వడం మాకు ఇంకా గిరిజనులుగా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఆయన ఈ జిల్లాలో జిల్లాలోని గిరిజనులకి ఏ ఎక్కడ వెట్టి చాకరీ సమస్యలు వచ్చినా కూడా దగ్గరుండి పరిష్కరించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని ఆయనకు వెన్నంటి దన్నంటి మేమందరం నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్గా nellore జిల్లా కమిటీకి ఆయనకి ఎప్పుడూ ఇదివరకట్లాగే సపోర్టుగా ఉండి ఆయన ఆ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చేదానికి మా పాత్ర మేము పోషిస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు కొమరగిరి దయాకర్, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక nellore జిల్లా గిరిజనులు పండగ వాతావరణంలో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా చైర్మన్ గారు దాసరి పోలయ్య గారికి S C S T atrocity monitoring committee సభ్యులుగా ఈరోజు ఆయన పేరు నియామకం చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా చైర్మన్ గారు దాసరి పోలయ్య గారు గిరిజనులకి ఏ ఆపద వచ్చినా కూడా ముందంటూ అసలు ఎవరికాడ తెలియదు. చనిపోయినా, వరద బాధితులు ఏదైనా వర్షాలు పడినప్పుడు కానీ, వాళ్ళ టిఫిన్లు కానీ, వాళ్ళ భోజనాలు కానీ సొంత నిధులతోటి ఈరోజు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వం గుర్తించి ఈరోజు మా చైర్మన్ గారు దాసరి పోలయ్య గారికి ఈ యొక్క సభ్యుడిగా ఇవ్వడం జరిగింది. ఆ గుర్తింపు రావడం ఆషామాషా వ్యవహారం కాదు, మేమే చేస్తున్నాం. కానీ అదొక బ్రాండు.
దాసరి పోలయ్య గారు అంటే గిరిజనుల మీద చూస్తున్న అభిప్రాయాలు, ప్రేమ అభిమానాలు చాలా మందికి కూడా తెలుసు. ఈ రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలో కూడా ఆయనకి మంచి గుర్తింపు పేరుంది. కాబట్టి ఈ యొక్క ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు పులిచెంచయ్య గారికి, అలాగే లోక్సాయి గారికి, ప్రతి ఒక్కరు కూడా మీరు మీరు మీడియా మిత్రులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.